Hi hello. నిన్నటి రోజున అనుకోకుండా మా తమ్ముడు ఫ్యామిలీ మేము కలిసి యాగంటికి అయితే బయలుదేరాము. మా ఊరికి దగ్గరలో యాగంటి అయితే ఉంది. ఒక 1.5 జర్నీ అయితే అవుతుంది. ఇక మా తమ్ముడు వాళ్ళు యాగంటికి వెళ్దాము, చిన్నప్పుడు వెళ్ళే వాళ్ళం కదా అని గుర్తు చేశాడు. ఇంకా మా తమ్ముడు వచ్చినప్పటి నుంచి ఎక్కడికి బయటికి వెళ్ళలేదని ఇంకా యాగంటికి అయితే బయలుదేరాము. అది అనుకోకుండా సడన్గా 3 o'clock అయితే బయలుదేరాము. పిల్లలైతే స్కూల్కు పంపించాను. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళారు. మేమిద్దరము, మా తమ్ముడు, మా తమ్ముని కొడుకు, వాళ్ళ ఫ్యామిలీ. ఇంక ఇక్కడైతే కోనేరు ఉంది. కోనేరులో స్నానం చేసి ఇంకా కాసేపు ఇంకా తర్వాత దర్శనం చేసేసుకొని ఇంకా బయటికి అయితే వచ్చేసాము. ఇంకా ఈ యాగంటిలో శివుడు అర్ధనారీశ్వరుడు, శివుడు పార్వతి అమ్మవారు ఒకే దగ్గర ఉంటారు. అమ్మవారికి సపరేట్గా గుడి అయితే ఉండదు. ఇద్దరు అర్ధనారీశ్వర స్వరూపంలో ఈ యాగంటిలో ఉంటారు. ఇంకా మేమైతే ఇలా గుడికైతే వెళ్ళి వచ్చేసరికి దర్శనం అయ్యి ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ అక్కడ బయట పొంగనాలు బోండాలు అమ్ముతున్నారు. ఇంకా స్నాక్స్గా అవి తినేసి టీ తాగి ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడ నీళ్ళల్లో నేనైతే దిగి ఫస్ట్ కొంచెం చల్లగా ఉన్నాయి కదా, కాసేపు నీళ్ళల్లో అలా స్నానం చేశాను. ఇంకా మా తమ్ముని కొడుకును కూడా అట్లా తీసుకొని వాడిని అలా సరదాగా తల మీద నీళ్ళు చల్లి మళ్ళీ వాడికి ఇచ్చేసాను. ఇంకా ఈవినింగ్ అయితే అయింది. ఇంకా రిటర్న్ మళ్ళీ ఇంటికి వచ్చేసరికి 8, 8:30 అలా అయింది. ఇంకా ఈ వీడియోలో ఉన్న మా తమ్ముడు, ఇంక ఇదే గుడి, చాలా పెద్ద గుడి. చిన్నప్పుడు కూడా ఈ యాగంటికి మేము వెళ్ళే వాళ్ళము. మా అమ్మ వాళ్ళు అందరము కోయిలకుంట్ల నుంచి దగ్గర యాగంటికి అయితే వెళ్ళే వాళ్ళము. ఇంకా మా తమ్ముడైతే వచ్చినప్పటి నుంచి యాగంటి యాగంటి అని కలవరించాడు. ఇంక ఇక్కడైతే చిలుకలు చాలా ఎక్కువగా ఉన్నాయి. చాలా బాగుంది. ఇక్కడ యాగంటి బసవన్న పెద్దగా అవుతాడు కదా, ఈ యాగంటి బసవన్నను ముక్కొని కొంచెం సెల్ఫీలు అవి తీసేసుకొని ఇంకా వాళ్ళ మామ అయితే సరదాగా అన్ని బసవన్న మీద పడుకోబెట్టాడు. ఇంక ఇక్కడ ఉడతలు చూడండి, ఉడతలన్నీ తిరుగుతున్నాయి. కోతులు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి.
ఇంకా మేము కిందికి దిగి వచ్చేసి ఇంకా స్నాక్స్గా అయితే ఇక్కడ పొంగనాలు, బజ్జీలు, బోండాలు అవి అమ్మేవాళ్ళు. అక్కడ తినేసి మళ్ళీ రిటర్న్ అయితే బయలుదేరాము. ఇంకా ఇంటికి వచ్చి మా తమ్ముడు వాళ్ళు దేవునికి కొట్టింటారు కదా పచ్చి కొబ్బరి, ఆ పచ్చి కొబ్బరి పచ్చడి వేడి వేడి అన్నము చేసుకొని అయితే నైట్ డిన్నర్ ముగించాము. పచ్చడి అన్నం అయితే చాలా బాగుంది. Bye. Like, share, subscribe.